सुदर्शन रेड्डी जी का नामिनेशन है नाम होने के बाद हम लोग सबसे दिल्ली से सुझाव लेंगे इंडिया गठबंधन क्या करना चाह रहे हैं इंडिया गठबंधन सुझाव लेके हम आगे रास्ता निकालेंगे आत्म प्रबोध अनुसार विज्ञप्ति चेस्ट आत्म प्रबोध अनुसार रक्ष खचिंग सुदर्शन रेडी गार गुरा ఈరోజు సుదర్శన్ రెడ్డి గారి గెలుపు రాజ్యాంగం పరిరక్షించబడుతుంది ఎన్డీఏ ఒకవేళ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చడమే కాకుండా రిజర్వేషన్లను కూడా రద్దు చేస్తారు అది వేగంగా అమలు జరుగుతుంది అందుకే ఈరోజు ఇండియా కూటమి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది అందరి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తుంది राष्ट्रपति उपराष्ट्रपति राज्य सम्बन्धित नहीं मातला की जिस तरीके ऐसी दक्षिण भारत में आप होकर नेता खड़े थे हमारे साथ जो है विपक्षता हो रही है हम लोग को अलग किया जा रहा है और इस तरीके से जब आप सब लोग एक साथ बैठे थे एक मंच ऐसा नहीं है क्योंकि दक्षिण भारत से जो भी प्रतिनिधि बनने वाले वो इंडिया पक्ष में रहना है क्योंकि आज दक्षिण भारत को विभाजन करने में भाषा पे और प्रांत के नाम पे जो विभाजन करने वाले उनके खिलाफ लड़ रहे हम देश को जोड़ने के लिए कोशिश कर रहे हैं क्योंकि आज जो आप चुनाव में देख रहे हैं इलेक्शन कमीशन का एटीट्यूड भी आप देखें तो महाराष्ट्र में चार महीने में एक करोड़ वोट जमा कर दिए बिहार में अभी चुनाव है कुछ कम पचपन लाख वोट निकाल दिए तो ऐसे समय पर जो संविधान को बचाने वाले हैं उनके साथ में जोड़ना है ये नॉर्थ साउथ के मामला नहीं है यह संविधान की मामला है संविधान को आगे लेकर जाना है इसीलिए हम लोग ये हमारा सब सबसे एक ही गुजारिश है इंडिया गठबंधन बंगाल में है दिल्ली में है गुजरात में भी है सब जगह में है तो ये ये, ये, ये सवाल नॉर्थ और साउथ का नहीं है ये सवाल ऐसे है, है कि संविधान बचाने वाले संविधान को हटाने वाले के बीच में ये चुनाव है नहीं नहीं ये तेलंगाना वर्ष तमिलनाडु नहीं है संविधान को बचाने वाले संविधान को हटाने वाले दोनों के बीच में ये चुनाव लड़ाई हो रहा है तो जस्टिस सुदर्शन रेड्डी का नाम डिक्लेयर नहीं हुए जब, जब मल्लिकार्जुन खड़गे जी करने के बाद ये सब सारे हो रहे इसीलिए हम लोग क्यों अभी प्रेस मीट लगाए इसीलिए वो अभी वोट बहुत दूर है अभी जो मदद ये अभी तेलंगाना के लिए और तेलुगु के लिए एक प्राइड है इसीलिए वो लोग फिर रीअसेसमेंट कर लेके वो अब उनका एसोसिएशन जहाँ पर भी हो ये चुनाव नॉन पॉलिटिकल वो के वोटिंग के लिए हम मांग रहे हैं भारतों क्रॉस का पति का इंडिया कोर्ट में निलंबित होंगे आयन पेरू सुधर्षण रेड्डी आयना तेलंगाना हाई कोर्ट लोकान्य देश मंत्रालय

కరెక్ట్ అందుకే ఒక ప్రత్యేకమైన సందర్భం ఇది ఈ ప్రత్యేకమైన సందర్భంలో ప్రత్యేకమైన నిర్ణయాలు ప్రత్యేకమైన ఫలితాలు వస్తాయి మీ అందరు కూడా మద్దతు ఇవ్వాలి అనేది వివాదాలకు అతీతంగా మీ అందరు మద్దతు ఇవ్వాలి ఇక వారి రెస్పాన్స్ వారే చెప్తారు ఇప్పటి వారికి మా విజ్ఞప్తి వరకే పరిమితం అవుదాం ఇప్పుడు మీరు నేను చెప్పింది వినట్టు ఉన్నారు మేము తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జనాభా లెక్కలేసి బలహీన వర్గాల లెక్కలు తేల్చి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్స్ కమిటీ సూచన మేరకు ఆ ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీ చైర్మనే జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఆయన బలమైన బలహీన వర్గాల గొంతుక ఈరోజు ఎన్డీఏ ప్రతిపాదించిన అతను రాజ్యాంగానికే వ్యతిరేకం రాజ్యాంగాన్ని మార్చాలని రిజర్వేషన్లు రద్దు చేయాలని నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్న బిల్లులను అడ్డుకుంటున్న మోడీ ప్రతినిధి సో బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్త బలహీన వర్గాలకు అండగా నిలబడే వ్యక్త సో బలహీన వర్గాలకు అండగా నిలబడే వ్యక్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి రీసెంట్గా ఆయన ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్స్ కమిటీ చైర్మన్గా బలహీన వర్గాలకు విద్యలో ఉద్యోగాలలో రాజకీయాలలో ఏ విధమైన రిజర్వేషన్లు అందించాలనో ఒక గొప్ప సూచన చేసిన వ్యక్తి కాబట్టి బలహీన వర్గాల పక్కన నిలబడ్డ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు పక్కన నిలబడడం అనేది మనందరి యొక్క నైతిక ధర్మము మంత్రివర్గ సహే విధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే ప్రణాళిక మీ అందరి వచ్చి మొదటి విజ్ఞా మిమ్మల్ని విజ్ఞప్తి అప్పీల్ చేయడం ద్వారా ఈ రోజు మొదటి అడుగు ముందుకు వేసినాం అందుకే ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయలేదు ఎంబడే నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చేసినాం ఇప్పుడు ఇరవై ఒక్క తారీఖు రోజు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి నామినేషన్ ప్రక్రియ పూర్తవుతుంది ఆ తర్వాత ఇండియా కూటమిలో కూర్చొని చర్చించుకొని భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలనో అందరి సలహా సూచనలు తీసుకొని ముందుకు వెళ్తాం మొట్టమొదటి ప్రయత్నంగా మన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాం అందరం ఒకటిగా ఉందాం మన వాడిని గెలిపించుకుందాం సింపుల్ దీంట్లో ఇంకా వేరే తావు తావులేదు ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకొని ఆనాడు పివి నరసింహారావు గారి దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఉప ఎన్నికలలో నంద్యాలలో ఎన్టీ రామారావు గారు ఒక స్ఫూర్తిని రాజకీయ స్ఫూర్తిని విజ్ఞతను ప్రదర్శించి పివి నరసింహారావు గారిని ఈ రోజు ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కలిసికట్టుగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ధన్యవాదాలు